మీ ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు మీరొక్కరే ఒంటరిగా ఉంటే ఏవేవో వింత శబ్దాలు వినిపిస్తే మీ హృదయ స్పందన ఎలా ఉంటుందో అని ఎప్పుడైనా ఊహించుకున్నారా? ఈ కథలో మొత్తం 6 చనిపోయారు. ఆ 6 చనిపోయాక ఈ విషయం బయటికి తెలియడానికి చాలా రోజులే పట్టింది. ఆ 6 శవాల మధ్య ఒక వ్యక్తి తిరిగాడంటే నమ్మకలరా? కొన్ని రోజులు ఆ శవాల మధ్య సంచరించాడు. ఈ స్టోరీ ఎక్కడ జరిగిందంటే 1922లో జర్మనీ దేశంలో నిజంగా జరిగిన భయంకరమైన సంఘటన. ఇది ఒక farmhouse లో జరిగిన సంఘటన. farmhouse పేరు hinterkaifeck. Hinterkaifeck అనేది జర్మనీలో ఒక దూరమైన farmhouse. ఆ farmhouse చుట్టూ అడవులు తప్ప మరేమీ లేవు. పక్కన ఎలాంటి ఇల్లులు కానీ ఎలాంటి జనసంచారం కానీ ఏమీ లేవు. సూర్యుడు అస్తమిస్తే ఆ ప్రదేశం అంతా నిశ్శబ్దం మాత్రమే ఉండేది. అక్కడ నివసించేవారు ఎవ్వరూ లేరు. కానీ ఆ farmhouse లో ఒక కుటుంబం ఉండేది. ఆండ్రియాస్ గ్రూబర్ అనే వ్యక్తి ఉండేవాడు. అతని భార్య, వాళ్ళ కూతురు, అలాగే వాళ్ళ మనవలు ఇద్దరు, ఒక పని మనిషి కూడా ఉండేది. చాలా ప్రశాంతమైన జీవితం. కానీ హత్యలకు కొన్ని రోజుల ముందు వింత విషయాలు మొదలయ్యాయంట. ఆండ్రియాస్ పోలీసులకు చెప్పారు, ఆ ఇంటి చుట్టూ ఎవరో రాత్రి నడిచిన అడుగులు గుర్తులు ఉన్నాయని. కానీ బయటకు వెళ్లిన గుర్తులు మాత్రం లేవు. పైకప్పు మీద ఎవరో నడిచిన శబ్దాలు లేదా ఎవరో మాట్లాడిన శబ్దాలు ఇలాంటివన్నీ వినిపించేవని ఆండ్రియాస్ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ ఇంట్లో వస్తువులు ఒక చోట పెట్టినవి మరొక చోటకు మారడం, వింత వింత అడుగులు, వింత వింత శబ్దాలు విని అక్కడ పని మనుషులు కూడా భయంతో ఉద్యోగం వదిలేసి పారిపోయేవారు. కానీ ఆండ్రియాస్ ఇవన్నీ పట్టించుకోలేదు. అదే అతని ప్రాణాల మీదకి తెచ్చిన ముప్పు. 1922 మార్చి చివరిలో పక్క గ్రామం వాళ్ళు గమనించారు, పొయ్యి నుండి పొగ వస్తుందని, పశువులకు రోజు ఆహారం పడుతున్నారని. కానీ ఇంట్లో ఎవ్వరూ కనిపించడం లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళడం మానేశారు. అప్పుడు గ్రామస్తులు పోలీసులకి సమాచారం ఇచ్చారు. పోలీసులు ఇంట్లో అడుగు పెట్టగానే ఇంటి ఒక రూంలో తండ్రి, తల్లి, కూతురు మరియు మనవడు వాళ్ళందరూ ఒకే ఆయుధంతో ఒకే రీతిలో చాలా భయంకరంగా చంపబడినట్టు కనిపించారు. ఇంటి లోపల వేరే గదిలో వేరొక చిన్నపిల్ల మరియు కొత్తగా వచ్చిన పని మనిషి వాళ్ళు చనిపోయారు. మొత్తం 6 శవాలు. ఇక్కడ ఈ కేసు ప్రపంచాన్ని వణికించింది. హత్య చేసిన తర్వాత హంతకుడు అక్కడి నుండి పారిపోలేదు. కొన్ని రోజులు అదే ఇంట్లో తిరిగాడు. వంటగదిలో వండిన ఆహారం తిన్నాడు. అక్కడున్న బెడ్స్ అన్నీ వాడాడు. అక్కడుండే యానిమల్స్ కూడా ఫుడ్ పెట్టాడు. హంతకుడు కొన్ని రోజులు అదే ఇంట్లో ఎలాంటి భయం లేకుండా ఆ 6 శవాల మధ్య తిరిగాడు. అదే 6 శవాల మధ్య నైటు నిద్రపోయాడు కూడా. ఇది ఊహించుకుంటేనే గుండె ఆగినంత పని అవుతుంది కదా. ఇంకా భయంకరమైన విషయం ఏమిటంటే అక్కడ లోనకు వెళ్ళినట్టు అడుగులు ఉన్నాయి, కానీ బయటకు వచ్చినట్టు ఎలాంటి అడుగులు లేవు. సంవత్సరాలు గడిచాయి. దర్యాప్తు చేసిన అధికారులు మారారు. ఎవరిపైన అయితే అనుమానం ఉందో వారు కూడా చనిపోయారు. కానీ హంతకుడు ఎవరు ఇప్పటికీ తెలియలేదు. farmhouse ను కూల్చేశారు. కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు చెబుతున్నారు, రాత్రి అక్కడ అడుగుల శబ్దం వినిపిస్తుంది. ఎవ్వరూ లేని చోట ఎవరో ఉన్నట్లు అనిపిస్తుందంట. అంత వింత సౌండ్స్ అన్నీ వినిపిస్తాయంట. అలాగే ఎవరో మాట్లాడుకున్నట్టు అనిపిస్తుందంట. మనకు ఒకటే చెబుతుంది, కొన్ని ఇళ్ళు కూల్చేయొచ్చు, కానీ వాటి రహస్యాలు కాదు. అంటే hinterkaifeckలో చనిపోయిన కుటుంబానికి ఇప్పటికీ న్యాయం జరగలేదు. Follow for more.